గణేష్ నవరాత్రోత్సవాలలో భాగంగా శనివారం నల్గొండ పట్టణ ప్రాంతంలోని rock hills colony 32 ward road number 6లో rock hills colony అధ్యక్షుడు ఐతగోని సైదులు గౌడ్ ఆధ్వర్యంలో కాలనీ వాసులంతా పాల్గొని వినాయకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గణేశుని ఆశీస్సులు అందరిపై ఉండి ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని, విఘ్నాలన్నీ తొలగిపోవాలని ఆకాంక్షించారు. అనంతరం సంస్కృతి సంప్రదాయాలతో కార్యక్రమాలతో చిన్నారులు నృత్యాలలో అలరించారు. ఈ కార్యక్రమంలో సోమనబోయిన నరసింహారేఖ, నాగబాబు, చిక్కుల అంజయ్య, శంకర్ గౌడ్, శ్రీనివాస్ గౌడ్, బొడ్డు పరమేష్, శ్రీను గణేష్, విశ్వనాథుల రమేష్, కాలనీవాసులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సరే చెప్పండి పూజ.
దీపం దర్శయామి. దీపానంద ఏకదా బ్రాహ్మణ ఉపహార
సంఖ్యలో పాల్గొన్నారు. ఈ రోజు 8వ రోజు ఇంత ఇంత అధిక సంఖ్యలో రావడానికి కారణం ఏంటి?
అయితే మేము ఈ కాలనీలోనే ఉంటామండి. నా పేరు పెన్నా మోహన్ శర్మ అయ్యగారు. మేము ఒక 18 సంవత్సరాల నుంచి మొదలుపెట్టిన కాడ నుంచి కూడా నేనే పూజలు నిర్వహించడం జరుగుతుంది ఈ కాలనీలో. ఇక్కడ మా దగ్గర ప్రతిరోజు స్వామివారికి షోడశోపర పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ 9 రోజులు ప్రతిరోజు ఒక పూజా కార్యక్రమంగా స్పెషల్ పూజా కార్యక్రమం పెట్టడం జరుగుతుంది. నిన్న 7వ రోజు కుంకుమ పూజా కార్యక్రమము, అదేవిధంగా బాల గణపతులు సరస్వతి పూజా కార్యక్రమము, గోమాత పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. అదేవిధంగా ప్రతిరోజు కూడా మా దగ్గర భక్తులు దంపతులు మహావైభవంగా వచ్చి రోజు మహాగణపతికి ఇక్కడ ఉన్న వరాలు ఇచ్చే వరసిద్ధి వినాయక స్వామికి మహావైభవంగా పూజలు నిర్వహించడం జరుగుతుంది. మా కాలనీ వాసులు మేము నల్లగొండకే మా రాకీ హిల్స్ కాలనీ ఆదర్శ కాలనీగా నిలవడం జరుగుతుంది. మా దగ్గర ఉన్న భక్తులు ఏ ఏ పూజా కార్యక్రమం నిర్వహించినా గణపతే కాదు దేవీ నవరాత్రులు చేసినా కూడా ముందుకు వచ్చి సహాయ సహకారాలు అందిస్తూ మహావైభవంగా నిర్వహించడం జరుగుతుంది.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
అంటే రాకిల్స్ కాలనీ కుటుంబ సభ్యులందరికీ గణేష్ దినోత్సవ శుభాకాంక్ష తెలియజేస్తూ, నిజంగా కూడా ఎంత గొప్ప పేరు అంటే రాకిల్స్ కాలనీ అంటేనే ఒక పేరు. దానికి ఈ పూజా కార్యక్రమాలు కూడా ప్రతి కుటుంబ సభ్యులు కూడా రాజకీయాలకు అతీతంగా చిన్న పెద్ద అనే తేడా లేకుండా పార్టీలకు అతీతంగా కూడా ఇంత గొప్పగా పాల్గొని ఈ గణేష్ నవరాత్రోత్సవాల్లో పాల్గొంటారని మేము కూడా ఊహించలేదు. కానీ ఇంత మంచి రెస్పాన్స్ వస్తుందని వచ్చినందుకు గణేష్ ఆశీస్సులతో ఇదంతా సాధ్యమవుతుందని మేము అనుకుంటున్నాం. దానికి తోడు మేము చందాల పోతే కూడా గణేష్ చందాలు ఎంత రాస్తారో మాకు అర్థం కాని పరిస్థితి. రాస్తూ ఇంత రాయమంటే సంతోషంగా నవ్వుకుంటూ రాస్తున్నారు. అంటే దీని అర్థం ఏంటంటే గణేష్ ఆశీస్సులు ఎంత పుష్కలంగా ఉన్నాయంటే మా రాకిల్స్ కాలనీకి నల్లగొండకి రోల్ మోడల్ ఒక కాలనీ కాదు, దైవభక్తి కూడా చాలా బలంగా ఉందని మేము నమ్ముతున్నాం. కాబట్టి ఈ నవరాత్రోత్సవాలు కూడా మేము ఘనంగా పూజలు చేసుకుంటూ రేపు జరగబోయే ఈ గణేష్ని నిమజ్జన కార్యక్రమంలో కూడా మా కాలనీ వాసులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయడానికి ఆ గణేష్ ఆశీస్సులతోటి విజయవంతం చేస్తామని భావిస్తూ మా కాలనీ వాసులందరికీ కూడా గణేష్ ఆశీస్సులతోటి సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ భావిస్తున్నాం.
కాలనీలో ఉన్నాం. ప్రస్తుతం మనతో రాకిల్స్ కాలనీ వినాయక చవితి సందర్భంగా ఇక్కడ విగ్రహాన్ని పూజలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనతో సైదులు గౌడ్ ఉన్నారు. చెప్పండి సైదులు, ఘనంగా ఈ పండుగలు నిర్వహిస్తున్నారు.
గత మేము 17-18 ఏళ్ల నుండి వినాయక నవరాత్రి ఉత్సవాలు రాకిల్స్ కాలనీలో ఏర్పాటు చేసుకుంటున్నాము. ఈ గత 17-18 ఏళ్ల నుండి కూడా రాకిల్స్ వాళ్ళందరూ కలిసికట్టుగా ఉండి ఈ నవరాత్రి ఉత్సవాలని చాలా ఘనంగా జరుపుకోవడం మాకు ఆనవాయితీగా వస్తున్నది. ప్రతి సంవత్సరము సంవత్సరం సంవత్సరం కూడా ఆ భగవంతుని ఆశీస్సులతోటి మా కాలనీలో ఉన్న కొత్త పాత అని తేడా లేకుండా అందరూ మంచి మనసుతోటి కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని మేము విజయవంతంగా చేసుకుంటున్నాము. ఇలాగనే మళ్ళా కూడా వచ్చే సంవత్సరమైనా మళ్ళీ దేవి నవరాత్రులైనా కూడా ఘనంగా జరుపుకోవడానికి ఆ భగవంతుని ఆశీస్సులు కావాలని, మా కాలనీవాసులందరినీ కూడా ఆ గణేష్ మహారాజు చల్లగా చూడాలని కోరుకుంటూ ఈ రోజు 8వ రోజు భాగంగా ఈరోజు మెగా డాన్స్ షో ఏర్పాటు చేయడం జరిగింది. గత 4-5 ఏళ్ల నుండి కూడా ఈ విధంగా మేము రోజు ఒక యాక్టివిటీ కల్చర్ ప్రోగ్రామ్స్ని నిర్వహిస్తున్నాము. ఈరోజు 8వ రోజులు మెగా డాన్స్ అంటే పిల్లలకు సినిమా డాన్స్లే కాకుండా భక్తి పరంగా, సాంస్కృతిక పరంగా మనకు నేర్పించుకునే భగవంతునికి సంబంధించిన దేవుని పాటలతోటి ఈరోజు మేము మెగా డాన్స్ షో అని ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలకు బహుమతులు కూడా ఏర్పాటు చేస్తున్నాము కాబట్టి చాలా అద్భుతంగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇది విజయవంతం చేయాలని మా కాలనీవాసులందరినీ కోరుకుంటూ మీ మీడియాకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
అదేవిధంగా మనతో